Megastar Chiranjeevi ఈసారి డబుల్ ట్రీట్ ఇవ్వటానికి రెడీ అయ్యారని తెలుస్తోంది. అనిల్ రావిపూడితో ఆయన చేయబోతున్న సినిమాపై కీలక విషయం బయటకొచ్చింది. ఈ సంక్రాంతికి venkatesh తో సంక్రాంతికి వస్తున్నాం రూపంలో భారీ హిట్ అందుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. చిత్రానికి సంబంధించి ఈ సమ్మర్ లోపు స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి సినిమా సెట్స్ పైకి తీసుకురానున్నారట అనిల్. సంక్రాంతి సీజన్ అనిల్ రావిపూడికి లక్కీ అని తెలిసిందే. అందుకే చిరంజీవితో తెరకెక్కనున్న సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల చేయాలని అనిల్ ప్లాన్ చేస్తున్నారట. ఈ నేపథ్యంలో చిత్రానికి సంబంధించి ఓ కీలక సమాచారం బయటకొచ్చింది. భారీ ఎత్తున రూపొందనున్న ఈ సినిమాలో హీరో venkatesh కూడా ఓ ముఖ్య పాత్రలో కనిపించనున్నారని, చిరంజీవితో కలిసి ఆయన కనిపించే సీన్స్ కేక పెట్టించనున్నాయని సమాచారం. ఇది అతిథి పాత్ర కాదని, సినిమాలో చాలా ప్రాధాన్యమున్న పాత్రని తెలుస్తోంది. ఈ విషయం తెలిసి అటు వెంకీ అభిమానులు, ఇటు చిరంజీవి అభిమానులు ఖుషీ ఖుషీ అవుతున్నారు.